హరి ఓం. మన దేవాలయాలు అనాదిగా మన జీవితంలో ఎన్నో గొప్ప మార్పులకు నిలయాలు, మన చారిత్రక సంపద, మన వారసత్వం. కానీ కాలక్రమానుసారంగా రాజులు రాజ్యాలు పోయి ప్రభుత్వాల చేతుల్లో దేవాలయాలు బందీ అయిన క్షణంలో దేవాలయంలో పూజారి వ్యవస్థ, అర్చక వ్యవస్థ అధికారుల చేతిలో కీలు బొమ్మగా మారిన సమయంలో ఆలయంలో పెద్ద పెద్ద బోర్డులు, హుండీలో వేసిన ధనము స్వామివారికి మాత్రమే చెందును, ఈ కానుకలు హుండీలో మాత్రమే వేయవలెను. మరి అర్చకుడు ఏం చేయాలి? అడుక్కు తినాలా? మూడు వందల అరవై ఐదు రోజులకు ఉదయం ఐదున్నరకి పాపం ఈరోజు వాళ్ళకి నిద్ర ఉండదు. గుడి తలుపు తెరవాలి. అప్పటి నుంచి వచ్చిన వాళ్ళ పేర్లు గోత్రాలు చెప్పి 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 అలసిపోవాలి. ప్రతివాడు వచ్చిన వాడల్లా నేను బాగుండాలి, నేను బాగుండాలని కోరుకునేవాడే తప్పితే పాపం అర్చకుడు బాగుండాలి, అర్చక వ్యవస్థ బాగుండాలి, అర్చక కుటుంబం బాగుండాలి అనే వాళ్ళే లేరు. గుడి అర్చకుడు అయితే ఎంత లోకు అంటే పాపం పిల్లనిచ్చేవాడు కూడా లేడు. దేవునికి సేవ చేసినందుకు ఫలితం ఇదేనా అని అర్చక సమాజం రోదిస్తుంది. దేవుణ్ణి నమ్ముకొని మరి ఏ ఇతర చదువులు చదవకుండా కేవలం సనాతన వైదిక ధర్మ మార్గంలో పయనించే నిజమైన అర్చకుల స్వాములకు ఇది నా వ్యాఖ్య.
బయటికి వెళ్ళిపోతున్నావే.
పాపం పెద్ద పెద్ద ఆలయాల్లో పెద్ద పెద్ద బోర్డులు ఉంటాయి. అర్చకుడికేమో పదిహేను వేల జీతం, అక్కడ పనిచేసే వేరే ఉద్యోగులకేమో నలభై ఐదు, యాభై వేలు, అరవై వేలు, డెబ్బై వేలు. వీళ్ళందరూ అర్చకుల మీద కమాండింగ్. ఇందాక ఒక మాట చెప్పాను, హుండీలో వేసిన ఆదాయం మాత్రమే దేవ దేవతా మూర్తికి చెందుతాయి అని బోర్డు. దాని గురించి నేను చెప్పాలి. ఏ దేవతామూర్తికి చెందుతాయి? మనం వేసిన చిల్లర పైసలు ఆ లోపల ఉన్న దేవుడికి అవసరమా? దేవుడు అడిగాడా నేను డబ్బులు వేయమని? హుండీలో వేసిన ఆదాయం మనకి జీతాలుగా పంచబడుతుంది అని చెప్పుకోవాలి. దేవాలయంలో పనిచేసే ఉద్యోగులకు జీతాలుగా పనిచేస్తాయి, అంతేగాని దేవుడికి ఏమి చెందదు. దేవుడేమి ఆ డబ్బు తీసుకోడు. మనం ప్రింట్ చేసిన డబ్బు తీసుకునే అంత హీనస్థితిలో దేవుడు లేడు. కాబట్టి ఆ బోర్డే దరిద్ర బోర్డు. ముందు ఆ బోర్డులను తొలగించాలి. హిందూ సమాజ ఐక్యత, సనాతన ధర్మం దేవాలయాల మీద, వాటిని నిర్వహించే అర్చకుల మీద ఉన్నది. కాబట్టి ఈ విషయాన్ని ఈరోజు చెప్పాలనుకున్నాను మా Bhaghavatula videos ద్వారా. మరొక విషయం, ఈ ఆలయం పేరు పెట్టావు, ఆలయ దేవత, ప్రధాన దేవత, అధిష్టాన దేవత, అదే ముఖ్యం. కాబట్టి మనం గుళ్ళో ఉన్న మిగతా పరివార దేవతలను తర్వాత దర్శించుకోవాలి. ఫస్ట్ ప్రధాన దేవతే ముఖ్యం. ఏ పేరు పెట్టారో, దుర్గమ్మవారు అయితే దుర్గమ్మవారు, ఆ తర్వాతే మిగతా పరివార దేవత. అలాగే శివాలయం అయితే శివుడే ప్రధానం. అలా ఏ ఆలయం అయితే ఉందో ఆలయ పేరును బట్టి ఆ ప్రధాన దేవతే అసలు దేవత, పరివార దేవతలు కాదు. కాబట్టి ముందు దర్శనం ప్రధాన దేవతయే, తర్వాతే మిగతాయి. కాబట్టి మనం శివాలయాన్ని కనుక వెళితే శివుడి ప్రధాన దేవత. కాబట్టి మొదటి ప్రదక్షిణం శివాలయం చుట్టూ మాత్రమే చేయాలి. చేసి అంతా అయిపోయిన తర్వాత మాత్రమే నవగ్రహాలయానికి వెళ్ళాలి. ఈ మధ్య నేను చూస్తున్నాను, చాగంటి కోటేశ్వరరావు చెప్పారట, భక్తులందరూ వచ్చి చండీశ్వరుడి దగ్గరకు వచ్చి చప్పట్లు కొట్టిపోతున్నారు. ఎందుకు కొడుతున్నారో వాళ్ళకి తెలియదు, అసలు ఏమిటో అంతరార్థం తెలియదు.
పునుగులు వేస్తా. వేసానా రెండు
చిటికల స్వామి దగ్గర చిటికలు వేయాలి కానీ
పునుగులు? ఉం?
చప్పట్లు కొట్టకూడదు.
ఏంది వేసానా?
కానీ అది కూడా ఎప్పుడు చాగంటి వారు ఏం చెప్పారంటే, మనం ఏదన్నా శివాలయం నుంచి ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్ళేటట్టయితే అప్పుడు మాత్రం చండీశ్వరుడికి చూపించాలి, చూపించి దాన్ని ఇంటికి తీసుకెళ్ళాలి. కాబట్టి ఆయనకి చిటికలు వేసి ఈ ప్రసాదం చూపించాలి, చూపించి ఇంటికి తీసుకెళ్ళచ్చు. అలా తీసుకెళ్ళకపోతే దొంగతనం వారి ఖాతాలో వేయబడుతుంది. అందుకోసం ఈ మాట చెప్పారు. కానీ మన వాళ్ళు ఏమీ తీసుకెళ్లకుండా చండీశ్వరుడి దగ్గరికి వచ్చి చప్పట్లు కొట్టిపోతున్నారు. పాపం, అర్థం కాలేదు మన జనానికి. ఇంకా పోతే శంకర జయంతి స్వామి వారు, శంకరాచార్యుల వారు గుళ్ళో మూల ఒక పడి ఉన్న విగ్రహంలాగా ప్రతి ఆలయంలోనూ మారిపోయింది.
గుళ్ళో శివుడు ఎంతటి శక్తివంతుడో శంకరాచార్యులు వారు కూడా అంత శక్తివంతులు. పాపం ఆ విషయం మర్చిపోయారు. అక్కడ దీపారాధన లేదు, నైవేద్యం లేదు, స్వామివారికి వస్త్రం ఉండదు. మన హిందూ సమాజ వ్యవస్థ ఈ విధంగా కొనసాగడానికి శంకరాచార్యుల వారు చేసిన కృషి ఎంతో ముఖ్యమైనది. ఆ విషయాన్ని మన హిందువులు గుర్తుంచుకోవాలి అని తెలియజేస్తూ ఈ వీడియో ఇంతటితో సమాప్తం.